ఈ వీడియోలో మనం అసలు దేవునికి తలనీలాలు ఎందుకు ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి దేవునికి తలనీలాలు ఎందుకు ఇవ్వాలి, అసలు ఫలితం ఏమిటి అనే సందేహం వస్తూ ఉంటుంది. నిజానికి దేవునికి తలనీలాలు ఇవ్వటం సంప్రదాయంగా వస్తున్న ఆచారం. tirumala దేవునికి kalyanakattaలో భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. tirumalaలో కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క kalyanakattaలో భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. మానవుని యొక్క శిరోజాలు పాపాలకు నిలయాలని పురాణాలు చెబుతున్నాయి. వాటిని తీసెయ్యడం ద్వారా పాపాలను తొలగించుకోవచ్చు. గర్భంలో ఉన్న శిశువు తన తల ద్వారా భూమిపైకి వస్తారు. శిశువుకున్న తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలు ఉంటాయట. అందుకే చిన్న వయసులోనే కేశఖండన కార్యక్రమం నిర్వహిస్తారు. పాపాలను కలిగి ఉన్నందునే శిరోజాలను శిరోగతాని పాపాని అని అంటారు. భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటాం. ఒక రకంగా చెప్పాలంటే మన శిరస్సును భగవంతునికి అర్పించే బదులు మన కేశాలను ఇస్తామని మొక్కుకుంటాం. తల వెంట్రుకలను తీయడంపై మహాభారతంలో ఒక సంఘటన ఉంది. అదేమిటంటే, జయద్రథుణ్ణి సంహరించేందుకు భీముల వారు సిద్ధమైన నేపథ్యంలో ధర్మరాజు గారు భీముల వారిని వారించారట. కౌరవులకు మరియు మనకు సోదరి అయిన దుస్సల భర్త అయిన ఈ జయద్రథుడు అనగా సైంధవుడు, అతన్ని మనం వధించడం ధర్మసమ్మతం కాదు. అందుకనే అతని తల వెంట్రుకలను తీసేస్తే తల తీసేసినంత పని అవుతుంది అని వివరించారట. అప్పుడు సైంధవుడికి భీముల వారు గుండు గీయించారట. tirumalaలో తల వెంట్రుకలు ఇచ్చే ప్రదేశాన్ని kalyanakatta అంటారు. మన హిందూ సంప్రదాయంలో ఎల్లప్పుడూ శుభాన్నే పలకాలని మన పెద్దలు చెప్తారు. అందుకనే క్షవరం అనే బదులు కళ్యాణం అని పలకాలని జనమేజయుల వారి సోదరుడైన శతానీకుల వారు సూచించారట. అందుచేతనే కళ్యాణం అనే మాట ప్రాచుర్యంలోకి వచ్చింది. కాలక్రమంలో kalyanakattaగా స్థిరపడింది. వేం అంటే పాపాల కట్ట, అంటే తొలగించేవాడు అని అర్థం. అందుకే tirumala శ్రీనివాసుడిని కలౌ వెంకటనాయక అంటారు. కలియుగంలో పాపాలను తొలగించేది ఆ పురుషోత్తముడే కదా. అందుకనే ఆయన సన్నిధానంలో శిరోజాలను సమర్పించడానికి అంత ప్రాముఖ్యత లభించింది. Thank you for watching.